ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలారి ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇప్పుడు కొని కొనేది తెలిసింటే అడుగు,
కొనేది తెలిసిందా, కొనేది తెలిసింది.
కొనేది తెలిసింటే లాభం ఇచ్చి పట్టుకోబో.
లేదు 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 లేదు, మాకు మీకు సంగతి ఉండాలి. వద్దు వద్దు వద్దులే వద్దు.
మరి చూశారు కదా, హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలారి కాడి. ఏ పెద్దనా మీవేనా ఇవి?
అవునమ్మా, ఒకటి డెబ్బై
ఏం చెప్తున్నారు అబ్బా కాడి రేటు? One lakh seventy thousand plus. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏనా పొలాలు ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి.
వేసిన పర్లేదు. రెండు భరోసా సూపర్.
సేద్యానికి భరోసా బాగున్నాయా? రైతులనే వ్యాపారమా? రైతులనే వ్యాపారం పెద్దనా?
మేము వ్యాపారము రైతులనే తీసుకున్నాం.
వ్యాపారమా? రైతులు ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పెసల బండ, ఎద్దులు బుడికల్లో.
గుడికల వాసస్సులు ఎద్దులు, మీరు పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుంది పెద్దనా? చెప్పవా?
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు తొంభై.
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు లాస్ట్ తొంభై.
అందరూ కూడా మీ మేలే కొడతాం కానీ కీడు ఎవరు ఉండు ఉండయ్యా, ఏం కాదులే ఉండు.
పిండాను పాలు పిండాను అని బాగా.
ఆ వాళ్ళతో ఐదు పట్టుకో.
వద్దు, ఇద్దరు నిలబడ ఉండు ఉండు ఉండు.
మాలేవనుకుంటే ఇవ్వద్దు, వేరే వచ్చావు కాదు. ముప్పై కడతారు, ముప్పై కడతారు.
అంటే ఏడున్నర వేలు లాభం ఇస్తామంటారు.
నేను ఐదు వేలు ఇస్తామని మా సనేకే
ముప్పై ఐదు పట్టుకోండి అక్కడ అంటే.
పిలవని.
మా సనేకి అడిగింటే ఐదు వేలు లాభం మీద.
ఫ్రెండ్స్, మరి బెర్రలు అయితే జరుగుతున్నాయి. నెంబర్ అయితే ఉంది, ఎవరికి కంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.